బంగ్లా, ఆ బంగ్లాలో దెయ్యాలు ఉంటాయి. బట్ ముగ్గురు ఫ్రెండ్స్ తాగేదానికి పోతారు. ఆ బంగ్లాలో దెయ్యంగా ఉండేది ఎవరు తెలుసా? మన విజయలక్ష్మి. ఈ ముగ్గురు ఫ్రెండ్స్ ఏంటంటే తాగేదానికైతే పోతారనమాట. తాగేదాన్ని మామూలుగా వీళ్ళకి పోతా పోతా బండి ఎక్కడెక్కడ ఆపుదాం, వాళ్ళు కొత్త వాళ్ళు తెలియదు అనమాట. వాళ్ళు ఎవరని పెట్టుకుందామో, మన seventh class student S A Harshit, మన జయదీప్ బ్రో కూడా ఈ సినిమాలో యాక్ట్ చేయబోతున్నాడు. మన జయదీప్ బ్రో, మన అదిరెడ్డి బ్రో, వీళ్ళు ముగ్గురు అనమాట. మన అదీప్ బ్రో అయితే మన అదీప్ బ్రో అదీప్ బ్రో నలుగురు పోతారు, నలుగురు పోతారనమాట. నలుగురు పోతారు, కూర్చుంటారు, సిట్టింగ్ చేస్తారనమాట. అయితే వీళ్ళు నలుగురు తాగేదానికి పోతారనమాట. తాగేదానికి అడిగి ఎత్తుకొని పోయేసి కూర్చుంటారు. ఏమున్నదిలే అని చెప్పి కూర్చుంటారనమాట. ఫస్ట్ ఏమవుతుందంటే కామెడీగా మనోడు పెగ్గు పోసుకుంటాడు. ఎవరు? మన హర్షిత్ గాడు పెగ్గు పోసుకున్నాడు అనుకోండి. పెగ్గు పోసుకుంటే మన హర్షిత్ బ్రో, మన జయదీప్ బ్రో పక్కనే ఉంటాడు. పెగ్గు పోసుకొని ఇటు పక్కన పెట్టుకుంటే అదేముంటది, దెయ్యం చిన్నగా దెయ్యం వస్తుంది, వచ్చి కుతుకని తాగేస్తుంది, పక్కన పెట్టేసి ఉంటుంది తాగేసి. వీళ్ళకి ఏం అర్థం కాదు, రే నా నా ముందు తాగేసావురా అనేసి మన జయదీప్ బ్రోని కొడితే కొట్టేదానికి వెళ్తాడు అనమాట. హర్షిత్ బ్రో పోతా పోతాడు కొట్టేదానికి, పోతా కొట్టేదానికి కొట్టేదానికి పోతాడు. రే నా ముందు నువ్వు తాగేసావు, నువ్వు నా ముందు తాగేసావు, నా ముందు తాగేసావు అనేసి. సరే సరే అడగొట్ల మళ్ళీ మన మన ఏది అదిరెడ్డి బ్రో వచ్చి, ఏ ఆగండి మీరు చిన్నపిల్లకాయలా కొట్టుకుంటున్నారు, ఇంకో రోజు పోసుకోవచ్చు కదా, తాగితే తాగినాడు మనోడే కదా తాగినాడు అని చెప్పేసి సరే మనోడు కూడా పోసుకునేసి సరే పోసుకొని ఉంటే ఇటు పక్క మన అదీప్ బ్రో వచ్చి పోసుకొని పెట్టుకో అంటే మన తాగేస్తుంది, మళ్ళీ దెయ్యం సర్ర నుంచి తాగేస్తుంది. ఏందిరా నాయన ఈ తాగుడేంది ఏం అర్థం కాక, రే ఇక్కడ మనతో పాటు ఇంకెవరో ఉన్నారా పోయి చూద్దాం రా అని చెప్పేసి పోయి సెవెంత్ క్లాస్ స్టూడెంట్ చూడమంటారు. సెవెంత్ క్లాస్ స్టూడెంట్ కూడా పోతాడనమాట. పోతా లేచి పోతాడు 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 పోతా ఉంటాడు. సడన్గా పోతా ఉండేటప్పటికి వెనకాల నుంచి జూమ్ అని పోతుంది. ఏందది ఏందది పోయింది నా వెనకాల నుంచి, నాకేం తెలియట్లేదు ఏదోలే అని చెప్పేసి వాడు మనోడికి ఒకరో కైపు ఉంటుంది అనమాట. దానివల్ల సర్లే ఏదోలే పోయింటుందిలే ఏదో ఎలుకో గిలుకో అనుకునేసి మళ్ళీ పోతా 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 ఉంటే ఆడ నుంచే ఒక వస్తుంది అనమాట. ఏ హర్షి ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావురా హర్షి, ఎవరబ్బా నన్ను పిలిచేదని చెప్పి మన హర్షిత్ గారు ఇట్టా ఇట్టా చూస్తూ ఉంటాడు. మన హర్షిత్ గారు ముందు గజ్జె సౌండ్ వస్తుంది, గజ్జ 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 అని వస్తుంది, గజ్జ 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 అని వస్తుంది సౌండ్, గజ్జ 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 సౌండ్ వస్తుంది. అప్పుడు ఏందమ్మా గజ్జె సౌండ్ వస్తుంది, అమ్మాయి ఉందని చెప్పి మనోడికి రే ఇక్కడ ఏదో అమ్మాయి ఉందిరా, రే పోదాం పోదాం అని చెప్పి లోపల పోయి తలుపు తెరుస్తాడు. తలుపు తెరిస్తే అమ్మాయి రే హర్షి, రే హర్షి రారా, రే ఎంచోప్రా అనేసి ఇటు సార్ దగ్గరికి వస్తాడనమాట. దగ్గర హర్షి రాగానే విజయ వచ్చేసరికి అటు దగ్గరికి వస్తుంది అనమాట. అప్పుడు మన విజయలక్ష్మి, రే హర్షి నేను గుర్తున్నానా నీకు, ఆహా ఎటు ఇటు అంటది అట్టే. మనోడికి డైర్లో తడిసిపోతుంది అయ్యా చూడగానే. వాయమ్మా వారు నాయనా నన్ను కాపాడండి అయ్యా అంటే ఊగుతా ఉంటాడు అనమాట. అదే క్షణంలో అమ్మాయి ఫేస్ అంతా గేసుకొని మరి చూసే సమయానికి భయం వస్తూ ఉంటుంది. అంటే ఎట్టుంటదంటే మన వాడికి డ్రైర్లో డ్రిర్రిపోతూ ఉంటుంది ఒక పక్క, అంటే గజ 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 అనుతుంది. ఏ హర్షి భలే ఉన్నావురా రే, ఆ ఆ ఆ ఆ ముందర మాట వెనక్కి వెళ్తాడు మనోడు, వెళ్తా ఉంటాడు. నన్ను వదిలేయ్యా, నేనేం పోతా అక్క, నేను పోతానక్క, నన్ను వదిలేయ్యక్క, అక్క నన్ను వదిలేయ్యక్క. ఏ ఎక్కడికి పోతావురా రే, ఉండొచ్చున్నా ఆగురా, ఉండొచ్చున్నా ఆగురా ఆగురా అంటాడు. లేదక్క నేను వెళ్తానక్క, నన్ను వదిలేయ్యక్క అక్క ప్లీజ్ అక్క అంటాడు. ఏ ఆగరా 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 ఎట్టే పోయేసాను పీక్ పట్టుకుంటుంది. అట్టే అట్టే పట్టుకుని లాగుతుంది, అట్టే మెడకని ఇటు పట్టుకుని లాగుతుంది. మీరు తాగింది మందు కదా, మరి నేను తాగాలి కదా, అక్క వదులు అని అరుస్తూ ఉంటాడు. నేను తాగాలి కదా అని చెప్పి టేడు తీసుకుని అంటే నరాలు అంటే బయటికి ఇటు వస్తుంది, అంటే నోట్లో అంటే ఆ నరాలు తెగిని పెట్టి ఇటు నోటి పెట్టుకుంటే కదా అని తాగుతూ ఉంటుంది. అంటే తాగేసిన తర్వాత ఇటు పక్కకు వచ్చి పడి చచ్చిపోయి ఉంటాడు కదా, పక్కకు వచ్చి ఏ మీరు ముందు తాగారు, మరి నేను కూడా తాగాలి కదా, అందుకే మీ రక్తం తాగా, నేనే రక్త పిచాచిని అంటదనమాట. దాని తర్వాత అదిరెడ్డి బ్రో దగ్గర బ్రో అదిరెడ్డి బ్రో వచ్చే తాగేసి ఉంటాడు ఫుల్గా. రే ఈడేమో పోయినాడు రా, రానే రాలేక ఇంటికి వెళ్ళిపోయాడు నా కొడుకు, భయపిత్తలు నా కొడుకు, నేను పోయేసి అటు పోయి సుస్సు అన్న పోసుకొస్తా ఉన్నానని చెప్పి లేచి పోస్తా ఉంటాడు అనమాట. పోస విజిలేస్తూ ఉంటాడు. డూడారా డూడాడా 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 డూరారా డూరాడా అన్నప్పుడు మనోడు సిగరెట్ ఎగిలించుకుంటాడు అనమాట. లైట్ సిగరెట్ నోట్లో పెట్టుకొని డూడాడా డూడాడా అంటూ అంటాడు. అరే మచ్చి లైట్ రెగిలించండి రా, లైట్ రెగిలించండి రా అంటే పక్క నుంచి క్లిచ్చుకొని ఎగిలేసుకొని లైటింగ్ పక్క నుంచి ఇటా వస్తుంది, ఇటా వస్తుంది, ఇటు ఎగిలించుకుంటుంది. లైటర్ ఏం చేసుకుంటాడు, ఈడేమనుకుంటా అంటాడు మైండ్లో, అరే మనమే లైటింగ్ ఎగిలించుకుంటున్నాం కదా అనుకుంటాడు. ఎగిలించుకుంటే అప్పుడు అటు చూసుకుని ఎగిలించుకున్న తర్వాత సరే ఏందబ్బా నా రెండు చేతులు ఒకటి చుస్సు పోసుకుందని పట్టుకున్నా, ఇంకోటి చెయ్యి పక్కనే ఉండదు, పక్కన ఇంకో చెయ్యి ఎవరిదమ్మా అని చెప్పేసి ఇటా తిరిగి చూస్తే అని వస్తుంది. అట్టే మా నోడికి గుండె ఆగుతుందయ్యా, అయితే కూడా అయిపోతుంది. ఇంక పడిగించుకుంటూ వెళ్తాడు, అంటే వెనక్కి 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 వెళ్తాడు. ఏ ఏమిరా సిగరెట్ తాగుతావు, నేను తాగుతాను ఉండరా నీ రక్తం అంటది. ఒక్కసారిగా మనోడు కట్టే హడలవుతుంది. అయితే ఇంకా వెంటనే వాడిని కూడా చంపేసి తినేస్తుంది, తాగేస్తుంది, రక్తం తాగేసి పడిపోతుంది. వీళ్ళిద్దరే ఉంటారు కదా, ఆడు కూర్చో అంటే తాగుతా ఉంటారు, తాగుతా ఉంటే ఇదేం చేస్తారు దెయ్యమో వచ్చి గ్లాస్ పెడుతుంది అనమాట. నాకు పోస్తారా అంటే ఎవరు నీ మచ్చ నీకు వాళ్ళకేంది వచ్చినాడేమో వాళ్ళ ఫ్రెండ్ స్విచ్ పోసుకొని వచ్చాడేమో అనుకున్నాడు. బట్టి పోస్తా ఉంటుంది, మందు పోస్తే పోయేస్తాను, మందు పోస్తా ఉంటే తాగుతా అంటే పోస్తా అంటే తాగుతా అంటే రే ఎంత తాగుతావురా వీళ్ళు ఇద్దరు కైపులు అని చెప్పేసి చూడగానే ముందర వీళ్ళు కైపు అంతా దిగిపోతుంది. ఎందుకంటే దెయ్యం ఎవ్వరు ఉండరు. నిజంగా ఏంటంటే మా ఎంత ఏందిరా మనం ఇంత ముందు పోసింది ఎవరు తాగినారా రే ఎవర్రా ఎవర్రా అని చెప్పి లేచి చూస్తే లైట్ వేస్తారు. లైట్ అయితే ఇటు ఎగిలించుకుంటాడు, ఫోన్ వస్తుంది, ఎవరు అది అని చెప్పి మళ్ళీ లైట్ ఎగిలిస్తాడు, ఫోన్ వస్తుంది. ఇట కాదని చెప్పి వాళ్ళు కా ఫోన్ తీసుకొని ఫోన్ తీసుకొని ఇటు లెక్క వేసుకుని ఇటు చూసి ఫోన్ ఇటు తీసుకుని ఇటు ముందరకి ఇట్ట రాగానే ఇటు ముందరకి ఇట్ట చూస్తా ఇట్ట వస్తా అంటే ఇదో చూపిస్తాను శాంపుల్కి ఎట్ట ఉంటుందంటే, నేను ఇట్లా వస్తా ఉంటే ఇట్ట సైడ్కి లైట్ ఇటు ఆగేసి ఇటు వస్తుంది. సైలెంట్గా చీకట్లో ఉంటుంది కదా, లైట్ ఇట్లా ఎగులుతూ వస్తుంది, ఇట్లా ఎగులుతూ అన్నట్టు వస్తుంది. అప్పుడు చిన్నగా రే రండిరా మీకోసమే ఎదురు చూస్తున్నారా రే అంటూ చిన్నగట వెనక్కి మళ్ళా వెనక్కి వెళ్ళిపోతారు. వాళ్ళు వెనక్కి వెళ్తా ఉంటే ఇది ముందరకు వస్తూ ఉంటుంది, వెనక్కి వెళ్తా ఉంటే ముందరకు వస్తూ ఉంటుంది, వెనక్కి వెళ్తా ఉంటే ముందరకు వస్తూ ఉంటుంది. అట్టే వచ్చి మళ్ళీ కతకని పట్టుకుంటుంది వాళ్ళని. గతక్కని పట్టుకునేసి అట్టే ఇద్దరి పీకలు ఒకేసారి పైకి లేపి వాళ్ళిద్దరు నాన్నే చంపేస్తుంది. చంపేసి ఎక్కడికక్కడ తినేస్తుంది. తినేసి ఎక్కడి నుంచి వెళ్ళిపోతే వాళ్ళు చచ్చిపోతారు అందరూ. ఆ దెయ్యానికి రక్త పిచాచి, బంగ్లాలో ఉన్న రక్త పిచాచి అంటది. అది స్టోరీ అన్నమాట. అబ్బా.